నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
మన రాష్ట్రంలో, మన డివిజన్లో, జుక్కల్లో, బాన్సువాడలో చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. నాకు మొన్న కూడా రెండు రోజుల ముందు కూడా ఒక కాల్ వచ్చింది. చించలి చించోలిలో ఒక పెళ్లి బాల్య వివాహం అవ్వబోతుంటే మా వాళ్ళు వెళ్ళి ఆపారు. ఎందుకు జరుగుతుందండి ఇది? ఆడపిల్ల అంటే మనకు భారం అవుతుందా? పిల్లలు కావాలనుకునే కదా వాళ్ళని కన్నది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సొసైటీలో ఆడపిల్లలు పేరెంట్స్ని మంచిగా చూసుకుంటున్నారా, అబ్బాయిలు మంచిగా చూసుకుంటున్నారా? మీరే చెప్పండి. ఇప్పుడు మీరు మీ తల్లిదండ్రుల్ని చూసుకుంటున్నారు కదా, మగవాళ్ళు తల్లిదండ్రుల్ని బాగా చూసుకోగలుగుతున్నారా, ఆడపిల్లలు చూసుకోగలుగుతున్నారా? ఆడపిల్లలు చూసుకుంటారు. చదువుల్లో ఎవరు ముందుంటున్నారు? ఖచ్చితంగా ఆడపిల్లలు ముందుంటారు. పుట్టినప్పటి నుంచి వాళ్ళకి కావాల్సిన చదువు మనం ఇచ్చినట్టయితే, వాళ్ళకి కావాల్సిన ధైర్యం, చదువుతో పాటు ధైర్యం అనేది మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి ఇవ్వాలండి. నువ్వేమన్నా చేయగలుగుతావు. నాకు ఒక ఫ్రెండ్ ఉండేది, అమ్మాయి పెళ్లి చేసుకోబోతుంటే అక్కడ ఎవరో రెస్క్యూ చేశారు. ఈ చాలా ఇరవై ఏళ్ళ ముందు విషయము. రెస్క్యూ చేసి తర్వాత ఇంటర్మీడియట్ చదివించారు, బైపీసీ ఇప్పించి. ఆ అమ్మాయికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. దీనికి అంతటికి వాళ్ళకి ఫైనాన్సింగ్ లేకపోతే స్పాన్సర్స్ వచ్చి స్పాన్సర్ చేసి ఎంబీబీఎస్ చదివించారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఫేమస్ న్యూరో సర్జన్ హైదరాబాద్లో.